నమస్తే, మీ పేరండి?
హలో
సార్ నమస్తే, మీ పేరండి?
సార్, నా పేరు శామ్యూల్ అండి.
శామ్యూల్ గారు ఎక్కడి నుంచి అండి?
అది విశాఖపట్నం అండి.
సార్ చెప్పండి సార్.
అదే మా తోటి పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నారు, అనిల్ జాన్సన్ గారు అని.
Okay sir.
మీకు చెప్పమన్నారు, ఫోన్ చేశాను ఆయనకి.
ఓకే.
26 క్వశ్చన్లకి ఆయన 30 క్వశ్చన్లు యాడ్ చేసుకుని రమ్మన్నారండి.
ఆ, ఆ,
చెప్పమన్నారు మీకు. అదే మీరు ఎప్పుడు వస్తే మేము కూడా అందరం కలిసి వస్తాము.
ఉమ్. అందులో ఒక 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 నేను అడిగిన 26లో ఒక్కదానికి ఆన్సర్ చెప్పమని చెప్పండి.
మీరు ఏవండి?
26లో ఒక్కదానికి ఆన్సర్ చెప్పమని చెప్పండి చాలు.
లేదండి, 30 అడగమన్నారు.
అందుకే ఒక్కదానికి చెప్పండి చాలు.
అదే మీరు ఫోన్ కట్ చేస్తున్నారంట మరి ఆయన కోసం
అచ్చా, అక్కర్లేదు, ఒక్కదానికి చెప్పమని చెప్పండి సార్.
అదే సార్, ఇప్పుడు మీరు 10 మంది, మేము 10 మంది వస్తామండి.
ఆ,
కూర్చొని మీరు ఎక్కడ కూర్చున్నా అక్కడ కూర్చుందాము.
ఉమ్, ఉమ్.
ఏ? పబ్లిక్ గా మాట్లాడుకున్నారు సార్, మనందరం భారతీయులం కదండి.
అచ్చా, అయ్యో, మన అందరూ ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళమే కదా సార్, మన గతం అంతా ఇక్కడదే కదా.
అందరం సార్, ఒకటి సార్, మీ మీద మాకు కోపం లేదు, మా మీద మీకు కోపం లేదు.
ఉమ్,
ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవి, ఎవరి విశ్వాసం వాళ్ళది.
ఉమ్. Yes sir.
ఓకేనా?
సార్.
ఈ మన భారతదేశం కలిసి పుట్టాం కనుక ఎవరు ఎవరినైనా పూజించుకోవచ్చు.
సార్, అది దోషమే కాదు సార్, మాదొకటే కరెక్టే అన్నప్పుడు దోషం అవుతుంది, అంతేగాని మీ నాన్నగారు మీకు గొప్ప, మా నాన్నగారు నాకు గొప్ప.
ఎవరి దేవుడికైనా. ఏమండి? కాదు సార్, గొప్పనండి. ఇప్పుడు మీ నాన్నగారిని మేము తిట్టలేదు కదా.
సార్ నేను చెప్పేది అదే, ఎవరి నాన్న వాళ్ళ గొప్ప.
ఇప్పుడు మా నాన్నగారిని కూడా మేము తిట్టమంటే కదా. అవును సార్, మా నాన్నగారిని మీరు తిట్టకూడదు. మీ నాన్నగారిని మేము తిట్టము ఎప్పుడూను. మీ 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 సోదరులందరూ కూడా, మీ హైందూ సోదరులందరూ కూడా మా బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
సార్ మీరేం బయట వాళ్ళు పుట్టలేదు సార్, మీరు హిందువులే, నేను హిందువులే. ఏదో మీరు మైండ్ అలా చెప్పడం వల్ల మీరు అటు వెళ్ళారు తప్ప ఏదో మీ హిందువులు అలా ఏం లేదు.
ఎందుకు వెళ్తారు సార్?
మనం అంతా ఒక జాతే, ఒక గతమే.
ఇండియన్ కాదు, హిందువులు కాదండి, ఇండియన్ కాదండి, భారతీయులు.
సార్ సార్ ఇప్పుడు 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 సార్ శామ్యూల్ గారు, మీరు ఎప్పటి నుంచి ఇలాగా క్రైస్తవంలోకి వెళ్ళారు?
హిందువులు వేరు, హైందువులు వేరు. చెప్పండి సార్. మా తాతలు ముత్తాతలు ఏమండి అందరూ కూడా క్రిస్టియన్స్ అండి.
ఆ, అంటే ఒక 5-6 తరాలు.
3 తరాలు, 3 తరాలు, 3 తరాలు క్రిస్టియన్సే.
అంటే మీరు కాదండి, మీరు రాజ్యాంగబద్ధ క్రైస్తవులు,
అవునండి,
నైతికంగా కూడా క్రైస్తవులు, కులం వాడుకొని క్రైస్తవులు,
అవునండి. ఏమండి?
కులం వాడుకొని క్రైస్తవులు.
అవునండి.
వెరీ గుడ్ సార్, చాలా సంతోషం. వారికి చెప్పండి సార్.
మా ఏమండి, మాకు సర్టిఫికెట్లకు కూడా క్రిస్టియన్ ఏమో ఉందండి.
సార్ అదే అంటున్నాను సార్, రాజ్యాంగబద్ధ అన్నాను కదా. మీరు
క్రిస్టియన్ ఏమో ఉందండి.
వెరీ గుడ్ సార్, మీరు వారికి చెప్పండి, ఒక్క క్వశ్చన్కి ఒక్క వీడియో చేసి పెట్టమని చెప్పండి. ఇంకొక ఆయన ఫోన్ చేస్తున్నారు సార్. Good night.